నవంబర్ ఇరవై ఆరో తారీఖు షష్ఠి బుధవారము సుబ్రహ్మణ్య షష్ఠి అండి. చాలా గొప్ప విశేషమైనటువంటి తిథి. ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోండి. జాతకంలో ఉండేటువంటి కుజదోషాలు కానీ, కాలసర్ప దోషాలు కానీ, వివాహం కావట్లేదనేటువంటి బాధ కానీ, మెరిటల్ లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయని కానీ, సంతానం విషయంలో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకి అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, వాళ్ళ ఎడ్యుకేషన్ బాగుండట్లేదు, వాళ్ళకి సరిగ్గా మాటలు రావట్లేదు బాల అరిష్ట దోషాల వల్ల, లేకపోతే ప్రశాంతత అనేటువంటిది ఉండట్లేదు, నరఘోష విపరీతంగా పెరిగిపోయింది, శత్రు బాధలు విపరీతంగా ఉన్నాయి, అప్పుల బాధతో ఇబ్బంది పడుతూ ఉంటే ఒకే ఒక్క దైవం అండి సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం ఉంటే ఏదైనా దక్కుతుంది. ఆ రోజున తప్పకుండా దగ్గరలో ఉండేటువంటి సుబ్రహ్మణ్య ఆలయానికి వెళ్ళండి, ఆవు పాలతో అభిషేకం చేయండి, ఎర్రని పుష్పాలతో స్వామిని పూజించండి, ఎర్రని వస్త్రము సమర్పించండి. వీలైతే ఒక వెండి పడగ నాగపాము సర్పము దానంగా ఇవ్వడం కానీ స్వామికి సమర్పించడం కానీ చేయండి. ఆ రోజున సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఎవరైతే సుబ్రహ్మణ్య కళ్యాణం చేస్తారో వాళ్ళ ఇంటి